Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఎటువంటి శ్రమ లేకుండా కొబ్బరి అన్నాన్ని చేసి చూపిస్తున్నానండి. అది కూడా క్షణాల్లో తయారైపోతుంది. కొబ్బరి పాలతో పని అస్సలు లేదు, కానీ కొబ్బరి అన్నమే మనం చేస్తున్నాము. మరి ఇది చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ చూసే ముందు ఒక్క చిన్న సబ్స్క్రైబ్ చేస్తారు కదా. తరువాత నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ మరిగిన తరువాత రెండు స్పూన్ల జీలకర్ర అనేది మనం వేయాలి. తరువాత బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, దానిని ఒక రెండు రెబ్బల దాకా వేయాలి. తర్వాత జాపత్రి ఒక చిన్న ముక్కను వేయండి. తరువాత దాల్చిన చెక్క ఉంటుంది కదండి, దానిని ఒక మూడు చిన్న చిన్న స్టిక్స్ వేసానండి. పెద్దదైతే ఒక్కటి మాత్రమే వేయండి. తరువాత లవంగాలను ఒక ఆరు ఏడింటిని వేయాలండి. తరువాత మిరియాలను ఒక ఐదు దాకా వేసుకోవాలి. వీటిని అన్నింటినీ తో పాటు మనము సోంపును కూడా వేయాలండి. సోంపు వేయడం వలన డైజెషన్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి సువాసన అనేది వస్తుంది. సోంపు వేయడం వలన ఒక సపరేట్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. తరువాత పచ్చిమిరపకాయలను ఒక ఐదింటిని నేను సన్నగా చీల్చి కట్ చేశానండి. ఈ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక్కసారి స్పూనుతో తిప్పుతూ దోరగా మనం వేయించుకోవాలండి. తరువాత నేను ఒక చిప్ప కొబ్బరికాయ తీసి ఆ చిప్ప కొబ్బరికాయని నేను ఈ విధంగా గ్రైండ్ చేస్తున్నానండి. గ్రైండ్ చేస్తున్నప్పుడు అంటే మిక్సీ చేస్తున్నప్పుడు మనం అస్సలు వాటర్ అనేది పోయకూడదండి. ఈ విధంగా డ్రైగా మాత్రమే ఉండాలి కొబ్బరి అనేది. తరువాత కొబ్బరిని కూడా దానిలో అంటే మనం వేసిన మసాలా దినుసులను వేసి దోరగా వేయించుకోవాలి. కొబ్బరిని వేయిస్తున్నప్పుడు స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. కొబ్బరి యొక్క పచ్చిదనం మాత్రమే పోవాలండి. మరీ ఎక్కువగా మనం వేపకూడదు కొబ్బరిని. ఎక్కువ కొబ్బరి వేపితే దానిలో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది. అందుకని చెప్పి తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత ఒక్కసారి మనం కలుపుకోవాలండి. నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసుకుంటారనుకుంటాను. తరువాత నేను అన్నానండి, అంటే నేను పావు కిలో కన్నా తక్కువ అంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బియ్యాన్ని ఉడికించి నేను తీసుకున్నానండి. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బియ్యాన్ని ఉడికించి తీసుకున్నాను కదా, దాని ప్రకారమే దేని నేను ఇక్కడ కొలతలు అనేది చెప్తున్నానండి. తరువాత అన్నాన్ని కూడా ఆ మనం వేసుకున్న మసాలా కొబ్బరిలో బాగా పట్టేటట్టుగా మనం తిప్పుతూ ఉండాలండి.
మనము మసాలా దినుసులను గ్రైండ్ చేయకుండా ఈ విధంగా డైరెక్ట్గా వేసుకోవటం వలన దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి చాలా బాగా పడతాయండి. ఈ విధంగా చేయటం వలన నేచురల్గా మసాలా దినుసుల్లో ఉన్న వాసన అంతా అన్నానికి పట్టి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనం కొబ్బరి పాలతో చేస్తున్న అన్నం కన్నా ఈ విధంగా మనం కొబ్బరి అన్నం చేస్తే రుచి అనేది హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుందని మాత్రం నేను చెప్తాను. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కొబ్బరి అంతా అన్నానికి పట్టింది కదా, చూడండి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం అనేది తయారైంది కదా. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసుకోండి. తరువాత నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేశారు కదా. ఒకవేళ నా రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. బాయ్.